ఆస్తి హక్కు రాజ్యాంగం హక్కు, తగిన పరిహారం ఇవ్వకుండా వ్యక్తిని ఆస్తిని తీసుకోకూడదు, స్పష్టం చేసిన supreme court. Welcome to లాలన్న. ఈరోజు యూస్ఫుల్ విషయం తెలుసుకుందాం. ఆస్తి హక్కు రాజ్యాంగం కల్పించిన హక్కు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. చట్టపరంగా తగినంత పరిహారం ఇవ్వకుండా ఏ వ్యక్తి ఆస్తిని తీసుకోవడం సరికాదని పేర్కొంది. నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల నుంచి ఆస్తి హక్కును తొలగించిన సంక్షేమ రాజ్యంలో ఇది మానవ హక్కుగా అధికరణం మూడు వందల ఏ ప్రకారం రాజ్యాంగ హక్కుగా కొనసాగుతుందని justice B R Gavai, justice K V విశ్వనాథ్ల ధర్మాసనం తెలిపింది. బెంగళూరు మైసూర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కారిడార్ ప్రాజెక్ట్ భూసేకరణ సేకరణకు సంబంధించిన కేసులో గురువారం ధర్మాసనం తీర్పిస్తూ సరిపడినంత పరిహారం ఇవ్వకుండా ఆస్తిని తీసుకోవడం అంటే అధికరణం మూడు వందల ఏను ఉల్లంఘించడమేనని పేర్కొంది. రెండు వేల ఐదులో భూమిని తీసుకుని ఎలాంటి పరిహారం ఇవ్వకుండా ఇరవై రెండేళ్లుగా బాధితులను వారి ఆస్తికి దూరం చేయడంపై ధర్మాసనం తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. అధికరణం నూట నలభై రెండు కింద న్యాయస్థానం తన అధికారాలను ఉపయోగించ ఉపయోగించాల్సిన కేసని ధర్మాసనం పేర్కొంటూ రెండు వేల పంతొమ్మిది మార్కెట్ విలువ ప్రకారం బాధితులకు పరిహారం నిర్ణయించాలని స్పష్టం చేసింది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.